మంచిగా అయిపోయింది. ఇది మురమురాల మిక్చర్ అనేది చూడండి ఎలా కలిపేసిన. మనం సాయంత్రం పూట ఇవి అండి. ఇప్పుడు పొయ్యి వెలిగించుకొని కడాయి పెట్టేసుకొని వేయించుకోవాలి. కొంచెం కడాయి కాలిన తర్వాత కడాయి పెట్టేసుకొని కడాయి కాలిన తర్వాత ఇవి మొత్తం ఇట్లా వేయించేసుకోవాలండి. మురమురాల మిక్చర్ చాలా బాగుంటుంది. టీ టీతో పాటు తీసుకుంటే ఎంత బాగుంటుంది తినడానికి. సాయంత్రం పూట ఏమీ లేవు అన్నప్పుడు ఇవి మంచిగా తినొచ్చు. ఇదిగోండి ఇలా ఏం చేసుకోవాలి వీటిని. ఇలా ఏం చేసుకొని పక్కన పెట్టుకొని మొత్తం మొత్తం మురమురాలు ఇట్లాగే ఏం చేసుకోవాలి. ఇదిగోండి మొత్తం ఏం చేసుకోవాలి. ఇవి మంచిగా వేగాలండి. ఇవి వేగితేనే అప్పుడు మనకు మిక్సర్ అనేది టేస్టీగా వస్తుంది మొత్తం. అంటే ఇలా వేగితేనే మంచిగా మనకు ఇవి మురమురాలు అనేది మంచిగా కలర్ వచ్చి మంచిగా ఒక మనకు నిల్వ ఉంటాయండి. ఒక ఇరవై రోజులు నెల రోజుల దాకా నిల్వ ఉంటాయి ఇవి మిక్చరు. ఇవి ఐలో పెట్టి వేయించితేను మొత్తం మాడిపోతాయండి. ఐలో ఏమాత్రం పెట్టకూడదు, మీడియంలో పెట్టుకొని మొత్తం వేయించేసుకోవాలి. ఇవి మంచిగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి అవి. ఇదిగో చూడండి, ఇవనేది ఇగో ఇలా కావాలి మంచిగా. ఇట్లయితేనే మనకు నిల్వ మంచిగా ఉంటాయండి. ఇట్లా మనము వాటిని ఒత్తితే మాత్రం ఇట్లా మనకు పిండిలాగా అయిపోవాలి. అప్పుడే మనకు నిల్వ ఉంటాయి, మంచి హ్యాపీగా తినొచ్చండి ఒక నెల రోజుల దాకా. ఈ కలర్లో వచ్చినాయి కదా. ఇప్పుడు ఇవి మళ్ళీ తీసేసుకుందాము. తీసుకొని మిగులుతుంది మళ్ళీ చూస్తాం. ఇదిగోండి ఇప్పుడు మళ్ళీ నూనె వేసుకుందాము కొంచెం, ఎక్కువ కాదండి. ఇగో ఒక స్పూను, దీంతో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం పల్లీలండి, ఒక హాఫ్ కప్పు పల్లీలు. ఇవన్నీ కూడా నూనెలో వేగాలి. ఇట్లా మంచిగా కలర్ రావాలి. మనం ఇవి పల్లీలు కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని సిమ్లో పెట్టుకొని ఇవి మంచిగా కాలేదాకా ఇవి పల్లీలను వేయించేసుకోవాలి. అట్లా ఎర్రగా రావాలి పల్లీలు, మంచిగా కాలాలి నూనెలో. ఐలా ఐలా మాత్రం ఏమాత్రం పెట్టదు, ఎందుకంటే మీద కాలిపోతాయి, మాడిపోతాయి, లోపలైతే ఉడకవు అనమాట అవన్నీ.
ఇదిగోండి ఇలా వచ్చేసినాయి కదా ఎర్రగా ఇవి మంచిగా. ఇవి ఇట్లా కాలాలి మొత్తం ఇవి. ఇప్పుడు ఇందులో హాఫ్ కప్పు పుట్నాల పప్పు ఇవన్నీ కూడా వేసుకొని కలిపేసుకోవాలి, మంచిగా వేగాలి ఇవన్నీ. ఇదిగోండి ఇలా అయినాయి కదా. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. అలా వేగిపోయినవి ఇవి కూడా. ఇది ఇప్పుడు కొంచెం కరివేపాకు, ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని అది కూడా నూనె లేగనియ్యాలి. ఇప్పుడు ఇవి మొత్తం వేగినాయి కదా. ఇప్పుడు ఇందాక మురుమురాలు తీసి పక్కన పెట్టుకున్నాం కదా, అందులో తీసుకుందాము. అందులోకి అయితే తీసుకుంటున్నాను. ఇదిగోండి అవి తీసేసాం కదా. ఇదిగోండి ఇందులో ఆవాలు కొంచెం, ఇదిగోండి కొంచెం జీలకర్ర, ఇదిగోండి ఇట్లా చిట్టపటలు ఆడుతున్నాయి కదా. ఇగో ఇవి వెల్లుల్లి రెబ్బలండి, కచ్చపిచ్చ దంచేసుకున్నాం ఒక ఐదు రెబ్బలు. వెల్లుల్లి రెబ్బలు ఎన్ని వేసుకుంటే అంత మంచిది మనకు అందులో, ఎందుకంటే టేస్ట్గా ఉంటుంది, బాగా వస్తుంది, రుచిగా వస్తాయి అన్నమాట. అవన్నీ ఇట్లా ఏం చేసుకోవాలి అవి కూడా. ఇదిగోండి దీంట్లోనే ఒక రెండు స్పూన్ల నూగులు, ఇలా నూగులు వేసుకొని అవి కూడా వేయించుకోవాలి ఇంట్లోనే. ఇట్లా మొత్తం వేయించుకొని ఇవి వేగుతూ ఉంటాయి కదా మనకు ఎల్లిపాయ అవన్నీ మిక్సీకి పడితే బాగుంటాయి. ఇదిగోండి దీంట్లోనే పసుపు, హాఫ్ టీ స్పూన్ పసుపు అన్నీ ఇలా వేయించేసుకోవాలి. ఇదిగోండి ఇందులోనే రెండు ఎండుమిర్చి ఇట్లా తుంచి వేసుకోవాలి. ఇవి కూడా కాలాలి, వేగాలి అందులోనే. ఇదిగోండి ఇవన్నీ అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒక స్పూను కారం, అంతే అండి. ఇదిగో ఇది కూడా ఇలా కలిపేసుకొని ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. లేకుంటే కారం మాడిపోతుంది, కారం మాడనికూడదు. ఓకేనండి, స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు ఇదంతా మిక్చర్ అంతా కలిపేసుకుందాం అందులో తీసుకొని. ఇదిగోండి, ఇప్పుడు ఇదంతా వేసేసినాం కదా, ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం. కారం పసుపు వీటికి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి వీటిని. ఇదిగోండి, ఇందులోనే ఒక కప్పు మిక్చరు అది కూడా వేసేసుకొని మంచిగా కలిపేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఇది. ఇలా కలిపేసుకొని మంచిగా అయిపోయింది. ఇది మురమురాల మిక్చర్ అండి ఇది. చూడండి ఎలా కలిపేసిన. మనం సాయంత్రం పూట ఇవి. మా వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి. ఓకేనా ఫ్రెండ్స్?